కాపలాగా మొత్తం అంతా ఈయన చూసుకుంటారండి. వీరభద్రం గారండి మీ పేరు. ఎన్ని సంవత్సరాలు అవుతుందండి ఇది వేసి? హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Mee vihaann. ఈరోజు అయితే మనకి దొమ్మేరులో ఉన్న కాపారం దొమ్మేరులో మధ్యలో ఉన్న మన డ్రాగన్ ఫ్రూట్ తోటకి అయితే వచ్చామండి. ఇక్కడైతే ఇప్పుడు ప్రస్తుతానికి ఫుల్ కాపులో ఉన్నది తోట. పచ్చికాయలు అలాగే పండుకాయలు అన్నీ కూడా పుష్కలంగా అయితే ఉన్నాయి ఇక్కడ. ఇక్కడైతే ఇక్కడ చాలా తక్కువ ధరకే ఇక్కడైతే అందిస్తున్నారండి. కేజీ నూట యాభై. సేంద్రియ ఎరువుతో అయితే వీళ్ళు అయితే పండిస్తున్నారండి. ఎటువంటి మందులు కూడా వాడడం లేదు. ఇవైతే చాలా ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. మీకు ఎవరికైనా కావాలంటే ఇక్కడ డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తానండి, కాల్ చేయండి. చూడండి, ఇవన్నీ అయితే చాలా తయారైనవి కూడా ఉన్నాయి, పెద్ద పెద్ద కాయలు. ఇదిగోండి, ఈ విధంగా అయితే సుత కాస్తుంది కాయ. చూసారు, ఇదైతే పూత అండి, ఇది పూత. ఈ పూత తర్వాత ఈ విధంగా పెద్దగా అయ్యి చూసారు, ఈ విధంగా అయితే వస్తుందండి పువ్వు టైపులో. ఆ తర్వాత కాయలు వస్తాయి. ఇదిగో చూడండి, కొన్ని పాడైపోయిన కాయలు కూడా ఇలా కింద పడేస్తున్నారు, కొంచెం వేస్ట్ కూడా అవుతుంటాయి ఇందులో. అలాగే ఇదిగోండి పూత, తర్వాత పిందులు ఈ విధంగా అయితే ఇక్కడ ఉన్నాయండి. ఇక్కడ ఇది మన తూర్పుగోదావరి జిల్లా కాపవరం దొమ్మేరుకి మధ్యలో అయితే ఉందండి. ఇక్కడ తోటల హైవేలో ఉంది. మీకు ఎవరైనా ఇలా ఈ పక్కకి వెళ్ళినప్పుడు ఇక్కడ తీసుకోవచ్చు. ఇక్కడ అందుబాటులో అయితే ఉన్నాయి కాయలు ప్రస్తుతానికి. ఇప్పుడు సంవత్సరానికి ఒకసారి కాస్తాయి కాపు, ఒకసారి రెండు సార్లు కాస్తుంటాయి. ఇప్పుడు అయితే ఫుల్గా అయితే ఉందండి కాపు. సేంద్రియ ఎరువుతో తయారు చేయడం వల్ల కాయలు కూడా చాలా టేస్ట్గా ఉంటున్నాయి, చాలా తీయగా ఉంటున్నాయండి. బయట రోడ్ల మీద అయితే అమ్ముతున్నారు, అవి చాలా మోసపోకుండా ఇది ఇక్కడ అయితే మోసం చేస్తున్నారు. ఇక్కడ తోటలో కాయలు అని చెప్పి అమ్మేస్తున్నారు బయట. అవి అయితే తోటలో కాయలు అయితే కాదు, వాళ్ళ తోటలో కాయలు అని చెప్పి అమ్ముతున్నారు. చూడండి, పువ్వు అయితే ఇలా ఉంటుంది. తర్వాత ఇది కాయ కింద మారుద్దండి. ఇదిగోండి కాయ, కాయ కింద మారిన తర్వాత ఇలాగ అవుద్దండి. కాపలాగా మొత్తం అంతా ఈయన చూసుకుంటారండి. వీరభద్రం గారండి మీ పేరు. ఎన్ని సంవత్సరాలు అవుతుందండి ఇది వేసి?
వేసి నాలుగు సంవత్సరాలు,
ఎన్ని సంవత్సరాలు అవుతుందండి? నాలుగు సంవత్సరాలు.
మూడు మూడు నాలుగు సంవత్సరాలు అవుతుందండి.
నాలుగు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలకి అయితే ఇప్పుడు కాపు ఎన్ని సంవత్సరాలకి వస్తుందండి?
కాపు అంటే రెండు సంవత్సరాలు కడుతున్నాను.
రెండు సంవత్సరాల నుంచి కాపు కాస్తుందంటండి. నాలుగు సంవత్సరాలు అవుతుందంటండి. ఇలా ఓనర్ గారు వేరే ఉన్నారండి. ఈయన ఇక్కడ సంరక్షణగా ఉంటారండి ఇక్కడ తోటకి.
ఇందులో మధ్యలో కూడా ఆందం చెట్లు అయితే పండిస్తారంటండి. అందువల్ల ఇక్కడ డ్రిప్ సిస్టమ్ ఇది. ఈ మధ్యలో ఆందం చెట్లు అయితే పండిస్తారు. ఈ పైన అయితే ఆ లైను ఆ డ్రిప్ ఏమో అది డ్రాగన్ ఫ్రూట్లు కండి. ఈ మధ్యలో ఉన్న అయితే ఆందం చెట్లు అయితే పండిస్తారంట. అయితే ప్రస్తుతానికి అయితే ఇప్పుడు ఆందం చెట్లు పంటలేదు. ఈ పక్కన అయితే మొక్కజొన్న తోట అండి అది చూసారా. అయితే నిన్న కోయడం వల్ల పెద్ద పెద్ద కాయలు అయితే లేవండి. ఇదైతే ఇంకా ఒక పది రోజులు అయితే తయారవుద్ది. చూడండి, పెద్ద పెద్ద కాయలు అయితే ప్రస్తుతానికి ఉన్నాయి. నిన్నే కోత అయిపోయిందంటే మాకు తెలియదు, దానివల్ల మా అయితే పెద్ద కాయలు అయితే మాకు దొరుకుతలేదు. ప్రస్తుతానికి తయారైన కాయలు అయితే లేవండి. మళ్ళీ నాలుగైదు రోజులు అయితే మళ్ళీ తయారైపోతాయి అనమాట అండి. ఇవన్నీ ఇది పచ్చిగా ఉంది ప్రస్తుతానికి, అయినా నాలుగు రోజులు అయితే పండిపోద్ది, ఇది ముగ్గిపోతుంది. ఇది ఇలా ఇక్కడ ఉంది కాయలు గుచ్చుకుంది, ముళ్ళు ఉన్నాయండి, దీనికి గుచ్చిపోతున్నాయి. ఇది ఇలా చేతితో కోసేస్తారండి ఇలాగా, కట్టతో కోయాలా అంటే ప్రస్తుతానికి అయితే కట్టతో అయితే కోయాలంటండి.
కాదు, కట్టరండి. కట్ట అక్కడ ఉందండి.
ప్రస్తుతానికి అయితే ఇలాగా మేము వచ్చాం కాబట్టి కోసేస్తున్నారు ఒక కాయ.
తక్కువ.